ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్కు ఊహించని బిగ్ షాక్ అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు మరొకటి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలు అయితే వెళ్ళిపోదామండి. ఇక అధికార పార్టీ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వరుసగా షాకులు తగులుతున్నాయి, ఎదురుదెబ్బలు. తాజాగా వచ్చేసి ఆసిఫాబాద్ ఎమ్మెల్యే ఎన్నికపైన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆ పిటిషన్ అత్యున్నత న్యాయస్థానం అనగా సుప్రీంకోర్టు అయితే కొట్టేసిందనమాట. BRS పార్టీ ఎమ్మెల్యే పైన కోవా లక్ష్మి నిరాధారణ ఆరోపణలు చేస్తున్నారని ధర్మాసనం కాంగ్రెస్ అభ్యర్థి పిటిషన్ అయితే కొట్టివేసింది. ఈ పరిణామంతో BRS పార్టీకి ఊరట లభించిందనమాట. అధికార కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఆసిఫాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి అజ్మీర్ శ్యామ్ నాయక్ పోటీలో చేయగా అంటే పోటీ చేయగా అందులో BRS పార్టీ నుంచి పోటీ చేసి నా కోవా లక్ష్మి విజయం సాధించారనమాట. అయితే ఆ కోవా లక్ష్మి ఎన్నిక అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్పేసి అజ్మీర్ శ్యామ్ కోర్టును అయితే ఆశ్రయించారు. మొదట హైకోర్టును ఆశ్రయించిన అజ్మీర్ శ్యామ్ అక్కడ కోవా లక్ష్మికి అనుకూలంగా తీర్పు రావడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక హైకోర్టు ఆదేశాల్లో సుప్రీంకోర్టు సవాల్ చేసిన శ్యామ్ నాయక్ అక్కడ కూడా చుక్కెదురైంది. ఎందుకంటే శ్యామ్ నాయక్ పిటిషన్ గురువారం న్యాయస్థానం అయితే కొట్టివేయడం జరిగింది. దీంతో సుప్రీంకోర్టులో తనకు అనుకూలంగా తీర్పు రావడంతో న్యాయం గెలిచిందని ఎమ్మెల్యే కోవా లక్ష్మి హర్షం వ్యక్తం చేశారు. BRSకు సో ఊరట లభించింది. అత్యున్నత న్యాయస్థానం వైపు మొగ్గు చూపిందని ఎమ్మెల్యే కోవా లక్ష్మి తెలిపారు. అయితే ఎంతో నిస్వార్థంగా సేవ చేసిన తనకు ప్రజల మద్దతు ఎప్పటికీ ఉంటుందని ఎమ్మెల్యే కోవా లక్ష్మి అయితే పేర్కొన్నారు. ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి ఎన్నిక చెల్లదంటూ ప్రత్యర్థి కాంగ్రెస్ సంబంధించి అభ్యర్థి అజ్మీర్ శ్యామ్ నాయక్ సుప్రీంకోర్టులో కొట్టివేయడాన్ని స్వాగతించారు. ఇక హైకోర్టు అనుకూల తీర్పును సుప్రీంకోర్టు అదేవిధంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక దీంతో BRS పార్టీ నాయకులు కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు.